నేను వైట్ పేపర్ లాంటి వాడినని మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు అన్నారు స్థానికంగానే ఉంటూ స్థానికంగానే వ్యాపారాలు చేస్తున్నానని నాకు చేపల చెరువు వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారం అలాగే వ్యవసాయం చేయడం అంటే ఇష్టమన్నారు ఎక్కడా కూడా ఇతర వ్యాపారాలు కానీ వ్యాపకాలు కానీ లేవని తెలిపారు తాను రాజశేఖర్ రెడ్డి గారిపై ఉన్న అభిమానంతోనే తన అనుచరుల అభిష్టం మేరకు రాజశేఖర రెడ్డి గారి కుమారుణ్ణి ముఖ్యమంత్రి చేయాలనే తలంపుతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీలో చేరానని తెలిపారు ఆ ఎన్నికల్లో తన వంతుగా స్థానిక ఎమ్మెల్యే గెలుపు కోసం పార్టీ అభివృద్ధి కోసం తాను తన అనుచరులు కృషి చేశారని అన్నారు నేను స్పష్టతో మీకు చెబుతున్నా నేనుగా నా కార్యకర్తలతో కానీ నా స్నేహితులతో నా మిత్రులందరితో మాట్లాడాలా ఖచ్చితంగా మాట్లాడి రాబో రోజుల్లో క్రియాశీలక రాజకీయాల్లో ఉంటా వీళ్ళందరితో మళ్ళా మేము మాట్లాడుకొని మనం కొనసాగి ఇక్కడే కొనసాగాలా మార్పు చెందాలనేది ఒక నిర్ణయాన్ని తీసుకుని మొట్టమొదటిగా మీకు చెప్పిన తర్వాతే నా ప్రయాణం లేదు ఐదేళ్లలో భావిస్తున్నారా నేనైతే ఒకటండి తప్పనిసరిగా రాజశేఖర రెడ్డి గారి పట్ల నాకున్నటువంటి కృతజ్ఞతని నేను తీర్చుకున్నానని నేను ఆనందపడ నేను ఆశించి అక్కడ విసిపి వచ్చాను నేను కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వెళ్ళానంటే రాజశేఖర రెడ్డి గారి ఉన్నటువంటి అభిమానంతో ఆయన ఈ నియోజకవర్గానికి నా ద్వారా చేసినటువంటి సేవకి వారి కుమారులు ముఖ్యమంత్రి కావాలి ఇక్కడ శాసనసభ్యుడు గెలిస్తేనే ఆయన ముఖ్యమంత్రి అవుతారని సంకల్పంతో పోయాం చేశాము మేము తెలుసు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేనైతే ఈ ఈ ప్రభుత్వంలో ఈ గవర్నమెంట్ ఏ పదవి ఆశించాలా ఏ పని చేయాలా నాకు జరిగినటువంటి కార్యక్రమ మీ సహచరులు మీతో పాటు ఉన్న మీ కార్యకర్తలు మీరు సముచిత స్థానం ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించలేదు ఒక హోదా కల్పించలేదని చాలా మనోభావంతో ఉన్నారు దీన్ని మీరు వాళ్ళ మాటలతో ఎట్టస్తుంటారు నేనైతే వ్యక్తిగతంగా ఎవరిని నిర్ణయించను రోజు వరకు నేను వైసీపీ పార్టీ కార్యకర్తగానే ఉన్నాను కాబట్టి నేను వైసీపీ పార్టీ గురించి కానీ ముఖ్యమంత్రి గారి గురించి కానీ వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల గురించి కానీ నేను కామెంట్ చేయను ఆ సమయంలో నేను జరిగిన అభివృద్ధి నేను ఉన్నటువంటి జీవన విధానం భవిష్యత్తు రాజకీయాల పట్ల ఈ విధంగా అయితే బాగుంటుంది అని ఒక ఆలోచనతో నేను నేను ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇది ఆంజనేయుడు గారు కావచ్చు బ్రహ్మానాయుడు వాళ్ళిద్దరికంటే కూడా నేను సీనియర్గా పొలిటీషన్ నేను అందరు కూడా చెబుతున్నా ఇది సరే కొంత పని చెందినట్టు కాని అండి లేకపోతే భగవద్గీతలు ఏం చెప్పారంటే నేను ఎప్పటికీ ఉండను నువ్వు ఎప్పటికీ ఉండవు మన చేసిన మంచి పనే మిగిలి ఉంటుంది ఇది భగవద్గీత చెప్పింది అదే విధంగా అంటే దాంట్లో రావణాసురుడు దుర్యోధనుడు కూడా కాలకర్భంలో తెలిసిపోయారు అహంకారం మనిషికి ఎక్కితే అదేవిధంగా బైబిల్లో ఏం చెప్పారు తెలుసా తన్ను తాను తగ్గించుకునే వారు హెచ్చింపబడతాడు అంటే మనం ఎంత తగ్గుంటే అంత దేవుడి దగ్గర హెచ్చింపబడతాం ప్రజల్లో ఉంటాం అదేవిధంగా కురాన్లో ఏం చెప్పారంటే మొహమ్మద్ ప్రవక్త అహంకారం అనేది సైతాంతో సమానం అహంకారం ఎక్కినటువంటి మనిషిని సైతాన్ని ఏ విధంగా అయితే తరిగిపోతారు భగవంతుడు ప్రజలు కూడా అదే విధంగా కొడతారు ఇది నేను చెప్పినాయి కాదయ్యా భగవద్గీతలో అదే విధంగా బైబిల్లో ఖురాన్లో చెప్పినటువంటి వాక్యాల్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్న రాజకీయ నాయకులకి మాకు అహంకారం పై మీరితే తప్పనిసరిగా దాన్ని ఖచ్చితంగా మేము బాధ్యులవుతాం మా పదవీ చితులైన తర్వాత మేము దానికి తగినటువంటి మూల్యం మాత్రం ఖచ్చితంగా చెల్లించుకుంటామని ఈ సందర్భంగా తెలియదు